తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు బైపాస్ రోడ్డు చెంతన వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి ఆలయం ద్వితీయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గ్రామ దర్శనం యాత్ర నిర్వహించారు. అనంతరం అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి దివ్యమైన ఆశీస్సులు పొందారు. అనంతరం రాత్రికి కనుల విందుగా పడిపూజ జరిగింది.
వార్షికోత్సవ సందర్భంగా మాఘశుద్ధ దశమి సోమవారం ఈరోజు ఉదయం 5:30 నుంచి స్వామివారి ఆలయం నందు కన్నిమూల గణపతికి మరియు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, మాలికాపురత రూపేణ లక్ష్మీదేవి అమ్మవారికి మరియు శ్రీ ధర్మశాస్త్ర స్వామివారికి పంచామృత అభిషేకములు, నూతన వస్త్ర అలంకరణము, తదుపరి నవగ్రహ లక్ష్మీ గణపతి మండపారాధన, లక్ష్మీ గణపతి ఆహ్వానము జరిగినది. అదేవిధంగా స్వామివారి గ్రామోత్సవ కార్యక్రమం జరిగినది. సాయంత్రం 5:30 నుంచి స్వామివారి ఆలయ ప్రాంగణందు 18వ పడిపూజ కార్యక్రమము మరియు 6:30 నుంచి స్వామివారికి పుష్పాభిషేకం కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా ఆలయ అభివృద్ధి కమిటీ కోరుతున్నారు.